Hello friends, welcome to Jagadish W6 స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. మీరు బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసిన వీడియోలు ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ల రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, నేను ఈరోజు చెప్పబోయే ఆన్లైన్ గేమ్ ఏంటంటే మీరు తమిళలో చూసినట్టుగా aviatorgame. Aviatorgame గురించి నేను ఈరోజు చెప్పబోతున్నాను. ఆల్రెడీ ఒక వీడియో చేశాను. అయితే ఈ వీడియోలో ఏంటంటే ఈ ఎవియేటర్ గేమ్లో కొన్ని స్ట్రాటజీలు ఫాలో అవుతా చాలా మంది డబ్బులు లాస్ అవుతున్నారు. అసలు ఈ స్ట్రాటజీలు ఫాలో అవుతాం వల్ల ఏమైనా డబ్బులు వస్తాయా లేవా? అసలు మోస్ట్ ఇంపార్టెంట్గా ఒక స్ట్రాటజీ మట్టికి ఎక్కువ మంది ఫాలో అవుతున్నారు. అది ఏంటి అంటే 1x1 strategy అన్నమాట. ఈ స్ట్రాటజీ ఫాలో అవుతే ఏమైనా డబ్బులు వస్తాయి, అసలు ఇందులో ఉన్న స్కామ్ ఏంటి, ఎవియేటర్ గేమ్లో ఆడితే మనం విన్ అవుతామా ఏంటి అన్నది మొత్తం కూడా ఈ వీడియో చెప్పబోతున్నాను. ప్లీజ్ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎవియేటర్ గేమ్ గురించి నేను వీడియో చేశాను. అయితే ఇప్పుడు ఈ వీడియో మళ్ళీ చేయడానికి కారణం ఏంటంటే కొన్ని స్ట్రాటజీలు ఫాలో అవుతున్నారు ఎవియేటర్ గేముల్లో. ముందుగా ఒకటి తెలుసుకోండి తమ్ముళ్ళు, మీరు ఏ స్ట్రాటజీలు ఫాలో అయినా ఈ ఎవియేటర్ గేమ్ అనే కాదు, ఆన్లైన్ బెట్టింగ్ సైట్లలో ఉన్న గేముల్లో ఏ స్ట్రాటజీలు ఫాలో అయినా సరే ముందు డబ్బులు రావటం అంటూ ఉండదు. ముందు అది అర్థం చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఎవియేటర్ గేమ్ గురించి మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. అయితే ముందుగా ఇది ఎలాగ ఆడతారో, దీంట్లో ఉన్న కథా కమిషన్ ఏంటో మొత్తం కూడా మీకు ముందు తెలియజేసి తర్వాత ఈ మీరు ఫాలో అవుతున్న కొన్ని మంది తమ్ముళ్ళు అతిగా ఆలోచించి 1x1 స్ట్రాటజీలు ఫాలో అవుతున్నారు. ఆ స్ట్రాటజీలు ఫాలో అవుతే డబ్బులు వస్తాయి లేవో, ఇటువంటి వాటి అన్నిటి గురించి కూడా మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ప్లీజ్ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈ గేమ్ ఎలా ఆడతారో ముందు చెప్తాను. అయితే తెలిసిన వాళ్ళకి అయితే ఓకే, తెలియని వాళ్ళ గురించి ఒక్కసారి చెప్తాను. ఏంటంటే ఒక ఫ్లైట్ ఉంటుందంట, ఫ్లైట్ ల్యాండ్ అయి ఉంటుంది. అయితే ఇది పైకి లెగిసే లోపల మనం ఒక టైం ఇస్తాడో, ఆ టైం ఇచ్చి లోపల మనం ఏంటంటే 100 రూపీస్ నుంచి ఎంతైనా వేసుకోవచ్చు మేడం. 100 నుంచి 1000, 1000 నుంచి 10,000, 20,000 ఎంతైనా వేసుకోవచ్చు అనమాట. అయితే ఈ ఫ్లైట్ ఇలా ల్యాండ్ అయ్యి ఉన్నప్పుడు మనం ఏంటంటే బెట్లు వేసేసుకోవాలి. బెట్లు వేసుకుని ఆ టైం ఒకటి ఇస్తాడు. ఆ టైం అయ్యి లోపల మనం బెట్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇది ఇలా పైకి లెగుస్తా మొదలవుతుంది. మొదలైన తర్వాత ఏంటంటే 1 into 3 into అలా వెళ్ళిపోతూ ఉంటాయి. రెట్లు అంటే మనం వేసిన డబ్బులు డబుల్ అవుతూ త్రిబుల్ అవుతా అలా అయిపోతూ ఉంటాయి అనమాట. అయితే మనం ఇక్కడ క్యాష్ అవుట్ ఇస్తాడో ఆడుతున్న వాళ్ళకి తెలిసేది, భూమి అని పగిలిపోతుంది అనమాట. ఈ పగిలిపోయే లోపల, ఈ క్రాష్ అయ్యే లోపల మనం క్యాష్ అవుట్ అనే ఆప్షన్ ఒకటి ఉంటుంది. ఆ క్యాష్ అవుట్ కూడా మనం చేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఏంటి అంటే ఇది పగిలిపోయే లోపల మనం ఒక అంచనా మాత్రమే తప్ప ఇంకేమీ కాదు. ఒక అంచనా పరంగా ఇంకా చాలు, ఇంకా ఇది ఫ్లాష్ అయిపోతుందేమో అనుకొని మనం ఏం చేయాలంటే క్యాష్ అవుట్ కొట్టేసుకోవాలి. క్యాష్ అవుట్ కొట్టగానే మనది 100 రూపాయలు వేసాం కదా, 2 ఇంటూలో మనం క్యాష్ అవుట్ నన్ను నొక్కేసామనుకో, మన వేసిన 100కి 100 వస్తుంది అనమాట. అలాగే ఒకవేళ ఐదు రెట్ల వరకు వెళ్ళిన తర్వాత క్యాష్ అవుట్ కొట్టామనుకో, మన 100 రూపాయలకి 500 వస్తాయన్నమాట. ఇది ఈ గేమ్లో ఉన్న ప్రాసెస్ అనమాట. ఆటో బెట్ పెట్టుకునేది కూడా ఇందులో ఆప్షన్ ఒకటి ఉందన్నమాట. మనం ఆటో బెట్ అనేది పెట్టుకున్నాం అనుకో, ఆటో బెట్ ఒకటి, ఆటో మన ఏంటి క్యాష్ అవుట్ అన్నదే పెట్టుకున్నామంటే మనం బెట్ ఒకటి సెట్ చేసుకొని ఉంచేసుకుంటే ఇంకా ఆటోమేటిక్గా అదే బెట్ యాడ్ చేసేసుకుంటుంది. అదే రెట్లు మనం ఇన్ని రెట్లని పెట్టుకున్నామంటే ఆటో బెట్ అన్నది అదే అక్కడతో క్యాష్ అవుట్ కొట్టేసి మనకి అకౌంట్లో డబ్బులు వస్తాయి అనమాట. ఈ టైప్ కూడా దీనికి ఆప్షన్ ఉంది. అయితే ఓకే, ఎలా కొన్ని మంది తమ్ముళ్ళు ఇలా పెట్టుకుంటారో పెట్టుకొని నెక్స్ట్ ఇలా 3 3 3 3 బెట్లు కూడా పైకి లేసింది కాబట్టి ఇప్పుడు 1 into 3లోనో 5లోనో పడిపోతుంది. కాబట్టి మనకి ఒక 10,000 వేసుకున్నా కనీసం 1 into 3కి లేసినా అది 300 వచ్చేస్తాయి అని చెప్పేసి ఏం చేస్తారంటే ఒక 10,000 బెట్టేసేస్తారు. అప్పుడు ఇదొక స్ట్రాటజీగా అప్పుడు 300 వస్తాయి. ఈ టైప్ స్ట్రాటజీలు కొన్ని మంది ఫాలో అయ్యి ఉన్నారు. కొన్ని మంది ఏంటంటే 1 into 3లో పడిపోద్ది, 1 into 1లో పడిపోద్ది, 1 into 10లో పడిపోద్ది. నెక్స్ట్ బెట్ కంపల్సరీ 10 వరకు అన్నా 20 వరకు అన్నా లెగిసిపోతుంది అని చెప్పేసి ఏం చేస్తారంటే నెక్స్ట్ బెట్ని ఈ 3 బెట్లో చూసి చూసి వేసి నెక్స్ట్ బెట్ థర్డ్ బెట్ ఏంటంటే ఎక్కువ బెట్ వేసేసి ఈ ఆలోచనతో లెగుస్తుందన్న ఆలోచనతో ఇక్కడ వస్తుందా రాదా లెగుస్తుందా ఇదంతా కూడా మన ఆలోచన, మనం ఒక గెస్ చేయటం తప్ప ఇందులో పక్కాగా అన్నది మట్టుకు ఏమీ ఉండదు. మన అంతా కూడా మన ఆలోచన మాత్రమే. ఇప్పుడు ఇలా జరగొచ్చేమో, ఒకవేళ ఇలా ఇది ఫ్లైట్ ఇప్పుడు పైకంతా ఇన్ని రెట్లు లెగొచ్చేమో, ఇప్పుడు ఇలా బ్లాస్ట్ అవ్వచ్చేమో అన్నది మన అంతా ఆలోచన తప్ప ఇంకేమీ కాదు. ఓకే ఫ్రెండ్స్, ఇలాగా కొన్ని కొన్ని స్ట్రాటజీలు కొన్ని కొన్ని తమ్ముళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే 1 into 1 strategy. ఈ 1 into 1 strategy కూడా కొన్ని మంది తమ్ముళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. ఏంటంటే అతి తెలివి తేటలు అని ప్రదర్శించాలనుకుంటారనమాట. అతి తెలివి తేటలు ఏంటి అని అంటే ఎలాగనంటే auto bet auto cash out ఉంటుంది కదా, 1 into 1 అనే పెట్టుకుంటారనమాట. అంటే వీళ్ళు చూడండి ఎలాగా అత్యాశకి వెళ్ళకూడదు, మనం జాగ్రత్తగా నిదానంగా డబ్బులు తెప్పొచ్చు అని ఇలా వీళ్ళ గెస్ అనమాట. అంటే ఎలాగంటే 1 into 1 పెట్టుకుంటారు. 1 into 1 పెట్టుకుంటే ఎలాగంటే ఒక 100 రూపాయలు పెట్టుకొని క్యాష్ అవుట్ ఆటో బెట్ట పెట్టుకుంటే 1 into 1 లెగ్గానే 100 రూపాయలకి రూపాయి పడిపోద్ది. అది ఇలా లెగ్గానే 1 into అలాగా పెట్టుకుంటే మనకి సరిపోద్ది, అత్యాస వద్దు ఇలాగ అనుకొని పెట్టుకుంటారు. ఓకే తమ్ముళ్ళు, నేను ఒక విషయం చెప్తున్నాను. ఇప్పుడు 1 into 1 పెట్టుకుంటారు, 100 రూపాయలు బెట్ పెట్టుకుంటారు. ఒక 10 బెట్ల మట్టుకి ఒక 10 బెట్లు మ్యాక్సిమం రూపాయి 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 కింద 10 రూపాయల వరకు 10 బెట్లు వచ్చేస్తాయి. 1 into 1లో ఆఖరికి 1 into 1 కొట్టినా మీకు రూపాయి వస్తుంది కాబట్టి అలా 10 బెట్ల తర్వాత ఈ ఫ్లైట్ అన్నది ఎప్పుడు కూడా రెట్లు లెగిస్తమే ఉండదు. ఆల్రెడీ ఒక్కోసారి ఏంటంటే 1లో లెగిస్తమే బ్లాస్ట్ అయిపోద్ది, 1లో కూడా బ్లాస్ట్ అయిపోద్ది. అప్పుడు ఏమవుతుంది, మనం వేసిన డబ్బులు ఏమీ కూడా రావన్నమాట. అంటే నువ్వు 10 బెట్ల తర్వాత 10 రూపాయలు కొట్టావు, నువ్వు 10 బెట్ల తర్వాత 10 రూపాయలు విన్ అయిన తర్వాత ఆ 11వ బెట్ వెంటనే బ్లాస్ట్ అయిపోద్ది, 1లోనే బ్లాస్ట్ అయిపోద్ది. అప్పుడు నీకు ఎంత మైనస్, 90 రూపాయలు మైనస్ అనమాట. 90 రూపాయలు ఎప్పుడు 1లో పడుతుందో, ఎప్పుడు 2లో పడుతుందో, ఎప్పుడు 10 ఇంట్లో పడుతుందో ఎవడగా తెలుసు తమ్ముడు. ఇందులో అసలు ఫ్లైట్ నడిపేది ఎవరు తమ్ముడు? ఆ ఫ్లైట్ నడిపేది ఎవరు? మన చుట్టమా, పట్టమా, మన ఫ్రెండా? ఎవడున్నాడు ఆ ఫ్లైట్ లో? ఒక కార్టూన్ బొమ్మను తీసుకొచ్చి ఈ ఆన్లైన్ సైట్ వాడు నడిపించేస్తుంటే అటువంటివి చూసి కళ్ళు మూసుకొని బెట్టలేసేసుకోవడం తప్ప ఇంకా మనం చేసేది ఏమీ లేదు. ఇందులో మన ఏదో అతి తెలివితేటలు ప్రదర్శించేసేసి ఇందులో లాభాలు పొందేద్దామని చెప్ప 10 బెట్లో 1 into cash out 1 into 1 పెట్టుకున్న తర్వాత ఒక్క మాట చెప్తున్నాను నేనంటే 10 ఇంటూ 11వ బెట్ లేకుండా 11వ బెట్ బ్లాస్ట్ అవ్వకుండా ఉంటుందా? 12వ బెట్ బ్లాస్ట్ అవ్వకుండా ఉంటుందా? మీరు ఒక విషయం ఆలోచించండి. ఏంటిదంటే ఇదంతా కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళకి తెలిసినా సరే మూర్ఖత్వంగా ఇందులో ఇటువంటి ఆన్లైన్ సైట్ బెట్టల్లోని డబ్బులు డిపాజిట్లు చేసేసుకొని ఎంతో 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 డబ్బులు లాస్ అయిపోతున్నారు తమ్ముళ్ళు. నేను ఒక విషయం చెప్తున్నానంటే 1 into 1 కాదు, 1 into 10 కాదు, 1 into 20 కాదు, ఏ స్ట్రాటజీ కూడా మీరు పెట్టుకొని ఫాలో అయినా సరే ఇటువంటి గేముల్లో, ఇటువంటి కార్టూన్ నెట్వర్క్ గేములు అనమాట. ఇవన్నీ కూడా కార్టూన్ నెట్వర్క్ గేములు అనమాట. ఏంటంటే ఎలాగంటే ఏదో బొమ్మను పెట్టి నడిపించేస్తూ ఉంటే ఆన్లైన్ సెట్ దానికి ఎడిషన్ అయిపోయి ఇదిగో వచ్చేత అదిగో వచ్చేత అని మీకు ఏదో ఒక రోజు ఎప్పుడో ఎప్పుడో 100 రూపాయలకి ఒక 100 రెట్లు లెగిసి అది మిమ్మల్ని మురిపిస్తుంది. ఇంకా అది పట్టుకొని ఇంకా ఎప్పుడు కూడా ఇలాగ వస్తుంది ఇలాగ వస్తుంది ఇలాగ వస్తుందేమో వస్తాదేమో వస్తాదేమో మన పోయిన డబ్బులు రికవరీ చేసుకోవాలి అన్న ఇటువంటి థాట్లతో ఎవియేటర్ గేమ్కి ఇంకా బాగా బాగా ఎడిట్ అయిపోతున్నారు చాలా మంది ఈ మధ్యకాలంలో. ఏంటంటే ఇలా ఆలోచనలు ఒక 10,000 వేస్తే అది కనీసం ఒక 2 ఇంటికి వెళ్ళినా, 3 ఇంటికి వెళ్ళినా, 5 ఇంటికి వెళ్ళినా మనం వేసిన 10,000 10 రెట్లకి వెళ్తే ఒక 50,000 వచ్చేస్తాయి. ఒక 5 రెట్లకి వెళ్తే 50,000 వచ్చేస్తాయి. 10 రెట్లకి వెళ్ళిపోతే ఒక 1,00,000 రూపాయలు వచ్చేస్తాయి. ఇటువంటి అత్యాశకు పోయి ఈ అనేక రకాల మంది ఎంతో మంది ఇందులో వేలలే కాదు లక్షల్లో కూడా పోగొట్టుకునే వాళ్ళు ఉన్నారు. మీకు ఒక విషయం చెప్తున్నానండి, ఇందులో వేలలే కాదు వందలు వందలు పెట్టినా సరే మీకు నష్టమే తప్ప ఏమీ ఉండదు. మీ వందలు వందలు వంద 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 వేలు అయిపోతాయి, వేలు వేలు లక్షలు అయిపోతాయి అనమాట. ఆ పోయిన డబ్బుల కోసం మళ్ళీ ఎక్కడికో వెళ్ళి అప్పులు తెచ్చుకొని మళ్ళీ ఇందులో పెట్టి మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడికో అప్పులకి వెళ్ళి ఇలా అప్పులు పాలు అయిపోతా చాలామంది ఇటువంటి ఎవియేటర్ గేమ్ కోసం ఇటువంటి ఏది అసలు ఎలాగా దీన్ని ఎలా నడిపిస్తారో కూడా తెలియకుండా మీరు అందరూ కూడా ఇందులో ఆడేసి డబ్బులు పోగొట్టేసుకుంటున్నారు. ఏంటంటే మీరు బెట్ వేయకుండా ఒకసారి ఈ గేమ్ని పరీక్షించండి. మీరు బెట్ వేయకుండా చూస్తూ ఉంటే కనుక ఈ ఫ్లైట్ అన్నది ఎక్కడికో 20 into 3 into 30 30 into 100 into 2000 into కూడా వెళ్ళిపోతుంది అనమాట. మీకు మిమ్మల్ని అలా బ్లేమ్ చేస్తారు మీరు బెట్ వేయకుండా అలా చూస్తున్నప్పుడు. వన్స్ మీరు ఒకసారి దాంట్లో బెట్ వేయండి, వేయగానే చూడండి ఎంత తాపేలమని బ్లాస్ట్ అయిపోతుంది అనమాట. ఇది అందరికీ జరుగుతూ ఉంటుంది, జరుగుతూ ఉన్నా సరే దీన్ని మూర్ఖంగా మూర్ఖంగా ఇందులో డిపాజిట్లు చేసుకుని ఇందులో ఆడుతూ ఉంటారు. ఆఖరిగా నేను చెప్పేది ఏంటంటే ఒక్కసారి మనసు పూర్తిగా కూర్చొని ఆలోచించండి. ఇటువంటి గేమ్లు ఆడుతున్నాం, ఇటువంటి గేమ్లు ఆడటం వల్ల ఏమన్నా మాకు ఇప్పటి వరకు ఏమన్నా డబ్బులు వచ్చినాయా అని ఒక్కసారి కూర్చొని మనస్ఫూర్తిగా ఆలోచించండి. మీకే అర్థమైపోద్ది. ఈ గేముల్లో మేము ఎడిక్షన్ అయ్యింతం తప్ప ఇందులో వచ్చేది ఏమీ లేదు, ఏదో వస్తాదేమో అని ఆశతో మేము ఆడుతున్నాం తప్ప ఇంకేమీ కాదు, ఎడిక్షన్ అయిపోయి అని చెప్పి మీకే అర్థమైపోతుంది. ఇందులో రావన్న సంగతి మీకు కూడా తెలుసు. కాకపోతే ఆడాలి, ఏదో వస్తే రికవరీ చేసేసుకోవచ్చు, ఒక అప్పు తీరిపోద్దామో ఇవి అనుకుంటున్నారు. మీరు ఇటువంటి గేమ్లు ఆడతా మీ జీవితాంతం ఇటువంటి గేమ్లు ఆడినా సరే మీరు ఈ ఒక్క రూపాయి కూడా ఇందులోంచి సంపాదించలేరు. అదే మీరు కష్టపడి పని చేస్తే మీ ఆ డబ్బులు ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉంటాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈజీగా వచ్చిన మనీ ఈజీగానే పోతుంది తమ్ముళ్ళు, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఓకే తమ్ముళ్ళు, ఇంకా ఈ ఎవియేటర్ గేమ్ గురించి నేను 1x1 ఈ స్ట్రాటజీ చాలా మంది ఫాలో అవుతున్నారు, నాకు చాలా తెలిసింది. అందువల్ల ఈ 1x1 strategy గురించి మీకు ఎక్స్ప్లెనేషన్ చేయాలని చెప్పేసి ఈ వీడియో చేశాను. Thank you so much తమ్ముళ్ళు, వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు. ప్లీజ్ ఈ వీడియోని ఇటువంటి ఎవియేటర్ గేమ్ ఆడుతున్న వాళ్ళకి షేర్లు చేయండి. షేర్లు చేసి వాళ్ళ ఒకరో ఇద్దరో ఇటువంటి గేములు, ఈ ఎవియేటర్ గేమేనే కాదు, ఇటువంటి ఆన్లైన్ గేముల్లోంచి బయటకు వచ్చి వాళ్ళ మంచి భవిష్యత్తుని చేకూర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much తమ్ముళ్ళు, thank you so much. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you.